చెప్పేదానే గొల్లా కొమురమ్మను నేను, కొమురప్ప చెప్పేదానే గొల్లా కొమురమ్మను నేను. ఊరు ఓ మా ఊరు ములకానూరు, మేడారం జాతర మాది. మా ఊరు ములకానూరు, ఓ medaram జాతర మాది. మా ఊరు ములకానూరు. నా భర్త మల్లయ్యాని ధరణిలో విలిసేదారే, నా భర్త మల్లయ్యాని ధరణిలో విలిసేదారే, నా భర్త మల్లయ్యాని. ఏ సంతానం లేక మేము చింత చెందుతున్నామమ్మా, సంతానం లేక మేము చింత చెందుతున్నామమ్మా, సంతానం లేక. ఒక దేవుడు మెచ్చాడాయే ఓరమన్నా ఇయ్యకపాయే, ఒక దేవుడు మెచ్చాడాయే, ఏ పరదేవుడు మెచ్చాడాయే పాలమన్నా ఇయ్యకపాయే, పరదేవుడు మెచ్చాడాయే. ఏ ధరణి గానుగుపాడు పురమందు వెలిసినాను, ధరణి గానుగుపాడు పురమందు వెలిసినాను, ధరణి గానుగుపాడు.
అమ్మా, నీ యొక్క వృత్తాంతం ఏమిటి? చాలా ప్రమాదంగా ఉన్నావా నువ్వు?
నా పేరు గొల్ల కొమరమ్మ అని అందరు, గొల్ల కొమరమ్మ అని అందరు.
నీ పేరు గొల్ల కోరమ్మ.
అవును,
మరి మీ ఆయన ఉండా?
ఉన్నాడు.
మరి ఏదో బాధ చెప్పుకుంటున్నావేంది నువ్వు? అయితే ఏ ఏ బాధ నీకు చెప్పు.
మా భర్త కాడికి వచ్చాను, ఎక్కడనో గొర్రెల మలపని పోయిండు, ఎక్కడ అవుపడతలేడు.
ఎక్కడ అవపడతలేడా? నేను కూడా కనబడతలేడా అమ్మా నీకు?
అవుపడతలేడు.
మరి ఇంకేమో చెప్తున్నావు నువ్వు? ఎంతమందిని మొక్కినా కానీ నాకు పిల్లలు అవుతలేరు అంటే దేవుళ్ళ మొక్కితే పిల్లలు అవుతారా తల్లి?
అవును,
మాజీ సర్పంచ్ను, ఉన్న సర్పంచ్ను, ఉన్న చైర్మన్, పాలసంలో చైర్మన్ వాళ్ళని ఉంచుకు ఉంచుకుంటే అంటే తీసుకొచ్చుకుంటే అవుతారు. ఇట్లా అవుతారు అమ్మ నీకు?
సిగ్గులేదు బాడకావు, గట్ల అవుతారా? నా మొగలు లేడా?
ఓలే, అరే ఆ మగడు నీ మగడు గింత ఎందుకు అవుతుందా మనకు?
చాలా ఉంచుకుంటేనే అవుతారు.
పరదేవుడు అయినా నాకు ఏ ఫలం అంటే ఓ అన్న కిస్తానా కొంగలకి ఇస్తాను నేను. ఓ నరేష్ బాబా, ఈ నరేష్ కూడా లేడా? ఓ నరేష్ జర నువ్వే చూడు రా ఈమెకు. ఓ అన్న, అయితే మీ ఆయన ఉండా? రమ్మన్ రమ్మన్ జర
నేను ఎలవెల్లా మెచ్చేదల్లా గొర్ర మల్లయ్యను నేను.
ఆ జనవేలా
ఏ జనులల్లా మెచ్చేదనురా గొల్ల మల్లయ్యను నేను. ఓ గొల్ల మేకాల నేను కోరికతోని మేపేదనురా గొర్రె మేకాల నేను. కోరికతో మేపేదనురా గొర్రె గొర్రె మేకాల నేను. ఓ నడిగడ్డ తీరమందు నడిగడ్డ రాజ్యమందు మేడారం గ్రామమందు నడిగడ్డ రాజ్యమందు మేడారం గ్రామమందు నడిగడ్డ దేశమందు ఆ కోరికతో వస్తే నీరా గొల్ల మల్లయ్యనురా కోరికతో వస్తే నీరా.
తాత, ఓ తాత, నీ పేరేందే?
అయ్యా నా పేరు గొల్ల మల్లయ్య.
గొల్ల మల్లయ్య. ఏం చేస్తావు నువ్వు మరే?
గొర్రెల కాస్తా.
గొర్రె కాస్తావు.
అవును,
ఓ అమ్మ, నువ్వు గొర్రె కాస్తావానే?
బర్రె కూడా కాస్తా.
బర్రె కాస్తావు, గొర్రె కాస్తావు, బాగా ఉన్నది కానీ రాగురే నన్ను. అయితే తాత, ఇప్పుడు నీకు పెళ్ళి అయినా?
చెప్పురా.
అదే అయిందా?
అయింది అయింది.
పిల్లలు అయ్యారు ఎవరన్నా?
పిల్లలు కాలే ఇంకా.
మరి ఇంకా కాలే? అరే
కాలే అయితే పిల్లలు కాలేదు. అయ్యా గొర్రె కొట్టుకొని ఈ లంకకు వచ్చిన,
ఏ మే ఇక్కడ
ఈ కన్నెపల్లి బాగా ఇక్కడ మెప్పుతున్నా.
అవునవును.
మరి మా కౌరమ్మ మేడం పోయింది. కౌరమ్మ కౌరమ్మ
ఓ తాత, ఆ కౌరమ్మ బజారు బజారు పెరుగు అమ్ముకోబోతుంది ఆయన. మాజీ సర్పంచ్ ఎరికా నీకు?
ఎరికే మా సర్పంచ ఇప్పుడున్న సర్పంచ పోయిన సర్పంచ.
ఎవరైనా చెప్పా? ఆ సర్పంచ్ చెప్పురా అదే.
ఓ ఆ సర్పంచ్ చాలా మంది ఉన్నారు కానీ ఈ సర్పంచ్ అయితే వెంకటయ్య
వెంకటేశ్వర పోతుందట, పోతలేదు.
వద్దా అన్నది మాట
నాకు చెప్పింది.
చెప్తాను.
అటు గిటి గిటి బజారు చూడే హరిచంద్ర అట.
హరిచంద్రుడు కూడా ఉండు.
ఓ ఆయన ఆయనకు పోషిస్తుందట మంచి.
హరిచంద్రుడు, కుమార్ లింగుడు చాలా మందులు.
ఆ లింగ లింగయ్యకు ఓ లింగయ్యకు హరిచంద్రుడికి మళ్ళీ ఇంకో కోంట ఆయన చూడు సర్పంచి పావాకర్ అయినా పావాకర్కు.
సర్పంచ్ ప్రభాకర్ అయిండు. ఇంకా ముత్తని ప్రభాకర్ కూడా అయిండు. వాళ్ళ భార్య అయింది కానీ ఆడే ఉంటుంది.
తాత నేను ముగ్గురు పేరు చెప్తున్నా ముత్యం.
ఇంకా
అయితే వాళ్ళకే గడ్డలు గడ్డలు పోషిస్తుందట. ఈ వెంకటానికి మొత్తం నీళ్ళు నీళ్ళు పోతుందట.
ఇంకా ఉన్నాడు జల్ది పిలువు.
పిలువు తాత, నువ్వు పిలువు.
కౌరమ్మ ఇకరా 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 ఇలా నీ సంగతి చెప్తారా?
ఏమైనా బాడకావు పెరగమ్మనికి పోతే ఒకటే పిలుస్తున్నావు. ఈ నోటినా కండలు నట్టినా పాడిపోతే నువ్వు రూపాయి ఇయ్యవైతివి, రూపాయి నేను సంపాదిస్తే ఒకటే పిలుస్తావురా బాడకావు. సిగ్గు లేదు, శరం లేదు.
ఓ బాబమ్మ, ఓ అమ్మమ్మ, నీ సంవత్సరం అంతా లేచేది.
బాడకాకి సిగ్గు ఉందా? పెరుగంతా అట్లనే ఉండే అమ్ముకొని రావద్దా?
అంతరా
మరి నేను అమ్మనికి పోతే ఒకటే పిలుస్తాడు.
పో
మరి గీత
మోకాలు పుచ్చిపోతాడు పోయే తీసుకుంటాడు.
గీత మా అమ్మతందు పోయిందా, మరి ఇంకేమైనా నన్ను చూసుకుంటే అందుకు పోయిందా అని ఆడు
లేకపోతే నర నరస్తాడు పో, లేకపోతే నరసింహ పో.
ఏం చేయను మరి?
రవరావే కోమాలంగి రమణే ముద్దుల బొమ్మ, రవరావే కోమాలంగి ముద్దుల బొమ్మ, రవరావే కోమాలంగి. సంతానం లేకపాయే సరగుణ తెలిపే బామ, సంతానము లేకపాయే సరగుణ తెలిపే బామ, సంతానము లేకపాయే. ధనధాన్యం మస్తు ఉండే సంపాదన లేకపాయే, ధనధాన్యం మస్తు ఉండే సంతానం లేకపాయే, ధనధాన్యం మస్తు ఉండే. ఓ కోరమ్మ, మనకు ధనం ధాన్యం మస్తు ఉంది, సంతానం లేకపాయే.
ఓ అమ్మమ్మ,
నేను ఏదో పెళ్లి చేసుకున్నా.
నేను ఓ నీ పెళ్లి చేసుకుంటున్నాట, ఇంకో వేరే తాత ఇంకో పెళ్లి చేసుకున్నాట, నీ ఇష్టం అమ్మ. గడు చూడకే నా దిక్కు చూచారా? ఊరికే గాలి దిక్కు చూస్తున్నాయింది.
సిగ్గుందా బాడకావు నీకేమన్నా? ఆయనకు సిగ్గు లేదు, నీకు సిగ్గు లేదు. చెప్పనీకి గొర్రెలు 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 అని గొర్రెలు కొట్టుకొని పోయి గొర్రెలతోటి కాడకు ఆనే వండుకుంటాడు,
అయితే
గొర్రెలతోటి కానే వండుకుంటాడు. సంతానం లేదా అని ఎంతో బాధపడుతున్నావు. నేను పెరుగమ్మనికి పోతే కూడా పిలుస్తాడు ఈ బాడకావు. ఆ మరి సంతానం లేదని అని అంటే గొర్రెలతోటి కాడ వండుకుంటే ఉత్తగానే వస్తుందా సంతానం? ఉత్తగానే వస్తుందా చెప్పు బాడకావు?
తాత కాదు బాబమ్మ, నువ్వెంత తెలివి తక్కువ తాత గొడవ అనుకుంటే నువ్వు ఇంటికాడ అనుకుంటే ఏమవుతుందా?
ఇంటికాడ ఎట్లా వండుకుంటారు బాడకావు? సిగ్గు లేదు గింత కూడా. తోడు తోడు ఉంటే జర మంచిగా ఉంటుంది.
ఊళ్ళో ఎవరు ఊళ్ళో ఎవరు కాదే, ఊళ్ళో ఎవరు లేరా?
ఒక్కడిని ఎట్లా ఒక్కదాన్ని ఎట్లా వండుకుంటా? ఎవరుంటారు?
నరేష్ లేడా? లేకపోతే గాయ లేడా? ఇంకా నరసింహ లేడా?
ఈ బాడకావు కూడా సిగ్గు లేదు. ఈ బాడకావు చెప్పనీకి కష్టం ఉన్నాడు, ఈ బాడకావు అననీకి కష్టం ఉన్నాడు.
ఇగో బాబమ్మ,
ఇద్దరిద్దరే ఉన్నారు.
ఆటలు మంచిగానే ఉన్నాయి.
అమ్మమ్మ, ఇగో నీవు తాత బాధపడుతుండు. లేని వాడ ఊరా.
బుద్ధి లేని వాడావురా, ఎద్దోలే ఉన్నావురా, బుద్ధి లేని వాడావురా, రా ఎద్దోలే ఉన్నావురా, బుద్ధి లేని వాడావురా. రా శుద్ధి కట్టే తెచ్చి నీకు బుద్ధి చెప్పి పిస్తాదుడు సుతి కట్టే తెచ్చి నీకు సుతి కట్టే తెచ్చి నీకు
బుద్ధి చెప్పిస్తావు
ఓ కళ్ళు సారా తాగుతావు, తయతక్కాలాడుతావు, కళ్ళు సారా తాగుతావు, తయతక్కాలాడుతావు, కళ్ళు సారా తాగుతావు. ఆడదాని మీద నీకు జాలి దూరం ఉందా కొడుకా, ఆడిదాని మీద నీకు జాలి దూరం ఉందా కొడుకా, ఆడిదాని మీద నీకు.
పాపం అమ్మమ్మ, నీ బాధ నాకు ఇప్పుడు తెల్లారిందే.
ఇప్పుడు అర్థమైందా?
ఇప్పుడు అర్థమైందే.
ఈ బాడకావుకి ఇప్పుడు అర్థమైందా?
నేను ఎంత మంది అనుకున్నా కానీ నాకు ఒక్క ఫోన్ చేస్తే అయిపోవు.
బాబుకాడికి ఎప్పుడు అర్థం కాదు. ఈ బాబుకో ఈ బాడకావు కానీ ఇప్పుడు అర్థమైంది. ఇంటూరా ఇంటూరా అమ్మా, ఇంటూరా?
ఓ తాత,
తర్వాత మాటకు కుక్కలే కావాలి కుక్కలే కావాలి పక్కనే కొట్టేదానే, కుక్కలే కావాలి, పక్కనే కొట్టేదానే, కుక్కలే
అట్లా అర్థం చేసుకోవాలి, దానికి ఇప్పుడు అర్థమైందంట.
నీ
అయ్యా వర్రుతుంటావు పొద్దుకు తింటావు, కయ్యకయ్యా వర్రుతుంటావు, పొద్దుకు అంతా తింటావు. ఓ మదమెక్కే ఉన్నవను, ఓ మదమెక్కే, ఓ మదమెక్కే, మదమెక్కే ఉన్నవు నువ్వు. అదగో మాట అంటావేమే, మదమెక్కే ఉన్నవ నువ్వు.
మారి మారి
ఓ మదకు మాట అంటావేమే, మదమెక్కే ఉన్నవ నువ్వు.
ఓ తక్కువ బాడకావు కాదు.
ఏయ్, మాటలు
చూస్తే చూడు, చూస్తే చూడు, నడవనీకే చక్క రాదు కానీ కట్టెలేస్తుంది బాడకావు.
మంచిగా మంచిగా రాని అయితే
ఓ అమ్మమ్మ, ఓ తాత, ఏ జర హుషారు
వామ్మో, బాడకావు బాగా తాగొచ్చినట్టుండు అమ్మ. అగో ఇప్పుడు కట్టెలేపుతున్నాడు తాగిన మైకం మీద.
అయితే ఇవాళ అయితే నీకే
తాగకపోతేనేమో లింగే లేవది బాడకావు.
ఓ ఓ ఓ తాత, ఓ అమ్మమ్మ,
తాగకపోతే లింగి లేవది. తాగి వచ్చి చూడు కట్టెలేపుతుండు.
చెప్పు చెప్పు.
జర ఆగే. తాతకు మునుపలేక లేదు.
నీ నోటిన కండలు, నీ నోట్ల కాడు, అన్ని కండలన్నీ తెచ్చి పోయ్యా.
ఓ అమ్మమ్మ, ఓ తాత, నీకు మునుపలేక లేస్తలేదే.
నువ్వు నా పనికిరావు కానీ
మునుపలేక లేస్తే చాలా చూసుకుందు.
అప్పటి నుంచి పిల్లలు మొగడాన్ని అంటే ఇప్పుడు ఎత్తరా నువ్వు అను.
కా తాత కాదు, నీకు మునుపలేక లేస్తలేదు. మునుపలేక లేస్తే కాలు కాలు మునుపలేక కాలే.
లేస్తలేదు మరి.
ఊరుకున్న కొద్దీ నువ్వు మాటలెన్నో పలికేదవురా, ఊరుకున్న కొద్దీ నువ్వు మాటలెన్నో పలికేదవురా, ఊరుకున్న కొద్దీ నువ్వు తాతగాని ముండా కొడుక బౌట మాటలు మాట్లాడేవురా, తాతగాని ముండా కొడుక చౌట మాటలు పలికేదవురా, తాతగాని ముండా కొడుక.
ఓ తాత, నీకు తాత కాదట. ఇప్పుడు ఏడిపోతారా? మీకు పిల్లలు కావాలి, సంతానం కావాలి. ఓడిపిస్తాం ఓడిపిస్తాం.
మంద మందెంత తిరుగుడాయే మందకాడ పండుడాయే మందెంత తిరుగుడాయే
లైన్లోకి వచ్చిండు అమ్మా, లైన్లోకి వచ్చిండు. మందకాడ వండుకున్నావా అని చెప్పకంటుండు ఇనూరి.
మందకాడ పండుడాయే నా తప్పు మన్నించావే నన్నాగం చెయ్యపోతే
ఓ సంసార మాటలు మాట్లాడుతుండు అమ్మో, సంసార మాటలు చూసినావా ఎట్లా బదలాడుతుండు ఈ బాడకావు. సిగ్గుందా ఏమైనా?
తప్పు మన్నించావే
ఇప్పటిదాకానేమో కర్ర పెట్టి కొడతా
ఇదిగో
బదలాడకు బాడకావు, సిగ్గు లేదు.
ఇక మంచిదాన్ని నువ్వు మంచి మంచి చాలా మంచి.
పొద్దు ఓ కోసం ఉంటుంది నీకు, తెల్లారితో బాధ ఉంటుంది.
వద్దు వద్దు, ఇక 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 నేను చెప్తా నేను చెప్తా.
అది పొద్దుకేమో తాగేమో సంతానంటావు, ఇప్పుడేమో బదలాడతావు,
ఓ ముసలాడా, ఓ ముసలాడా, కాలు మొక్కు,
ఇగో
ఇప్పుడు బదలాడతావు బాడకావు.
కాలు మొక్కు, కాలు మొక్కు.
మేడాల గ్రామం
తాగొచ్చినాక మళ్ళీ ఏమంటావు అయ్యా?
సమ్మక్క దేవుడు మీరు ఆగారు.
తాగొచ్చినాక ఏమంటావు?
సమ్మక్క దేవుడు ఉండాట, సమ్మక్క దేవుడు ఉండాట. ఆడికి పోయి పూజ చేస్తే మన సంతానం అయిందట.
పూజ చేసిన సంతానం అయితే పోలే.
పంచాయతీ బంద్ చేసి మనం పోదాం.
పోదామా?
ఓ అమ్మమ్మ,
చెప్పినట్టు తింటావా?
ఇంట ఇంట
తింటావా? మందికి ఎవరికి చెప్పొద్దా ఇక? మందికి ఎవరికి చెప్పొద్దా ఇక?
ఇంట ఎవ్వరు చెప్ప ఎవ్వరు చెప్ప ఇంట ఇంట చెప్పినట్టు ఇంట
తింటావా? చెప్పినట్టు తింటావా? మళ్ళీ రాత్రికి కర్ర లేపోవుగా, గొర్రెల కాన్యం అంటున్నాడు.
మళ్ళీ రాజు గొర్రెకాయలు పట్ట
విన్నావా? రాత్రికి అయితే మళ్ళీ గొర్రెల కాన్యం అంటున్నాడు.
వద్దు మళ్ళీ ఇటు ఇటు కానీ నాకు అదే మర్చిపోతుంది.
గొర్రెల కాడ అనుకుంటే అవుతారా? అవుతారా అమ్మా?
సరే
అవుతారా? అవుతారా? ఓ గాడవలో ఉన్నారు ఓలు
ఓ అమ్మమ్మ, ఓ అమ్మమ్మ, ఇగో తాత గొర్రకాయ అనుకుంటే నేను ఇంటికి వస్తుంది.
దిప్పటి అవుతుంది, దిప్పటి అవుతుంది. అయితే అయితే అమ్మా, ఆ యొక్క సమ్మక్క మొక్కినట్లయితే నీకు సంతానం కలుగుతుంది కదా.
సిగ్గు లేదు బాడుకావు.
ఇగో నిమ్మలంగుడు. ఇగో తాత ఫెయిల్ అయిపోయింది.
ఇగో కరోనా వచ్చి నాకు సమ్మక్క అలా కరోనా చేయమంది చేద్దాం.
ఇగో తాతకు తాత సంసారం ఫెయిల్ అయిపోయింది. ఆయా తాతకు అప్పులు వేసినట్లయితే ఇప్పుడు ఉంటున్నా నేను.
ఏ కాలు ముద్ద చేస్తలేదు.
ఆ.
సమ్మక్క.